మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ పరిధిలోని శ్రీ వెంకటేశ్వర కాటన్ మిల్ వద్ద ఏర్పాటు చేసిన సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని శుక్రవారం పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పరిశీలించారు. పత్తి కొనుగోలు విషయం రైతులకు ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా అని రైతులను అడిగి తెలుసుకున్నారు. ఎంపీ వెంట జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, జిల్లా మార్కెటింగ్ అధికారి మహమ్మద్ షాబుద్దీన్ ఉన్నారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ సర్కార్ రైతులకు అండగా ఉంటుందని, రైతులు పండించిన పత్తిని కొనుగోలు చేయడానికి సీసీఐ సుముఖంగా ఉందన్నారు. ఎకరానికి 7 క్వింటాళ్లు అనే నిబంధన లేదని, రైతు పండించిన పత్తిని తప్పకుండా కొనుగోలు చేస్తాం, ఎకరానికి 7 క్వింటాళ్లు కొంటామంటూ చెప్పిన సీసీఐ నిబంధన వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారని, తప్పనిసరిగా 12 క్వింటాళ్లు కొనుగోలు చేయాలని సీసీఐ చైర్మన్ లలిత మోడీపై ఒత్తిడి తీసుకువచ్చామని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ తెలిపారు. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామి ఈ విషయంపై కేంద్రం సీసీఐపై ఒత్తిడి తీసుకురావడంతో సమస్య పరిష్కారమైందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో పత్తిని ఎక్కువగా పండిస్తారు. దానిని దృష్టిలో ఉంచుకొని గతంలో ఉన్న మద్దతు ధర 7,000 నుంచి దానిని 8,100కు పెంచడం జరిగిందని, L1, L2 సమస్యను కూడా పరిష్కరించడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగిందన్నారు. రాబోయే పార్లమెంటు సమావేశాల్లో మాట్లాడి సమస్య పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షపాతిగా ఉన్నదని అన్నారు. లక్షెట్టిపేట మండలంలోని చందారం, హనుమంతపల్లి, రంగపేట గ్రామాల మీదుగా ప్రతిరోజు బస్సు సౌకర్యం కల్పించాలని ఆయా గ్రామాల ప్రజలు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి సంబంధిత అధికారులు ఫోన్లో మాట్లాడి సమస్యను పరిష్కారం చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, కొనుగోలు కేంద్ర నిర్వాహకులు, రైతులు పాల్గొన్నారు.
ఇస్తాము. దానికి ఏం ప్రాబ్లం?
సైడ్లో ఏంటి సార్, చెట్లు ఉన్నాయి, కొమ్మలు
ఆ పిచ్చి మొక్కలు తీసేస్తే బస్ ఇస్తారా వాళ్ళు?
ఇస్తా అన్నారు సార్. సర్వే కూడా వచ్చింది సార్, 3 నెలలకు వచ్చింది సార్ సర్వేకు.
ఒకసారి డిఎంకి అడగండి, అది బస్ ఇస్తారు అంటే. ఫస్ట్ పికింగ్ లో ఎంత వచ్చింది?
సగం పొలం, సగం పత్తి.
ఓకే.
పత్తి 6 క్వింటాలతోనే.
6 క్వింటాలు మాత్రమే వస్తున్నాయి ఎకరానికి? 6 క్వింటాలు.
6 క్వింటాలు.
12 క్వింటాలు వస్తుంది సార్.
అప్పుడు వచ్చింది. ఇప్పుడు నేను చెప్తాను కదా, పోయినసారి 14 క్వింటాలు కాదు, ఇంకెక్కువ వెళ్ళింది. ఈసారి వర్షాలకు అట్టిదైంది.
మీకేమన్నారు? మీదంటే మూడు.
ఫస్ట్ ఇంకా ఒకసారి అవుతుంది కదా పికింగ్. అయితే స్లాట్ బుక్ చేసేసి ఇక్కడ రావాలి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మళ్ళీ మాకు జనరేట్ చేయండి అంటే వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేసి
అక్కడ 7 క్వింటాలే ఉంది కదా, వీళ్ళు పెంచు అంటే పెంచుతారా వాళ్ళు?
పెంచుతారు, పెంచుతారు.
దాని గురించే మాట్లాడతాను.
ఇమీడియట్ గా వెళ్ళి ఏఈఓ నుంచి పెంచుకోవాలి. ఎక్కడైనా ఏమైనా ఇష్యూ అయితే మాకు చెప్పాల్సింది.
మళ్ళీ ఒకటి కౌలుది ఇప్పుడు తొందరగా అయితలేదు, దాన్ని కొంచెం తొందరగా అయ్యేటట్టు చేయాలి.
సో కౌలు వాళ్ళు ఎవరైనా తీసుకున్నారు అంటే రెండు ఉంటది. ఒకటి ఒరిజినల్ పట్టేదారు ఉంటారు, ఒకటి కౌలు వాళ్ళు ఉంటారు. కౌలు వన్ మినిట్, వినండి.
మేము కౌలు వేసినాం, మేము మొత్తం కౌలే.
కౌలు వాళ్ళకి టిఆర్ నెంబర్ జనరేట్ చేయాలి. టిఆర్ నెంబర్ జనరేట్ చేస్తే ఒరిజినల్ పట్టేదారు ఎవరు ఉన్నారో వాళ్ళ నుంచి మైనస్ చేయాలి. సో దానికోసం వాళ్ళు యాడ్ అయ్యి భూభారతి పోర్టల్ యాడ్ అయ్యి మొబైల్ నెంబర్లో ఒక ఓటీపీ వెళ్తుంది. వాళ్ళు ఓటీపీ చెప్పి యాడ్ చేయాలి. ఓటీపీ వాళ్ళు చెప్పట్లేదు, మీరు నిజమే కాల్గా చేస్తారంటే మాకు చెప్పండి, మనం వాళ్ళతోటి చేయిస్తాము.
అయితే ఏమైందంటే ఈ నెల రోజులు అవుతుంది కౌలు రాస్తాం, ఇక రాస్తాం, ఇక రాస్తాం, నెల అయితే పత్తి తీసి ఆడనే పెట్టాం, అమ్ముదామంటే
ఎక్కడ ఇప్పుడు 7 క్వింటల్ కంటే ఎక్కువ వస్తే కూడా సిసిఐ వాళ్ళు కొంటారు.
వస్తుంది 10 క్వింటాల వాడికి వస్తుంది సార్.
10, 12 ఎంత వరకు వస్తుంది అంటే ఏఈఓ దానికి ఆన్లైన్ లో జనరేట్ చేస్తారు, సిసిఐ వాళ్ళు కొంటారు.
నేను ఒక 8 ఎకరాలు వేసిన, నేను ఒక 8 ఎకరాలు ఎత్తే నాకు 60 క్వింటాలు వెళ్ళింది.
12 ఐదులు.
ఫస్ట్ రౌండ్గా 60 వెళ్ళింది, 8 ఎకరాలు వేసిన, ఇంకా వెళ్తుంది నాకు.
సో ఇప్పుడు మీకు సర్టిఫికేట్ కావాలి అంటే ఏఈఓకి చెప్పండి, మీకు పెంచి సర్టిఫికేట్ ఇస్తారు.
మాకు వస్తుంది, మాకు 10 క్వింటాల దాకా వస్తుంది.
సో ఇమీడియట్ గా మీరు నెక్స్ట్ 1-2 రోజుల్లో మీకు ఎంత వెళ్తుంది.
అంటే కొందరికి వెళ్తలేదు, కొందరికి వెళ్తుంది. మన భూములు
సో ఎవరికి వెళ్తుంది, ఎవరికి వెళ్తున్నాయి దానికి సర్టిఫికేట్ తీసుకొని
12 క్వింటాలతో ఇవ్వాలి, ఒకరికి వెళ్తుంది ఒకరికి వెళ్ళదు, అన్ని కలుపుకొని 12 క్వింటాల దాకా ఇస్తేనే మరి కౌలు కదా.
ఇస్తారు.
ఇస్తారు ఇస్తారు.
12 క్వింటాల దాకా ఇవ్వాలి.
ఈరోజు చూడండి, ఒకరికి ఆల్రెడీ జనరేట్ చేసి చెక్ చేసాము. చూడండి,
ఒకరికి వెళ్తుంది, వెళ్ళిన వాళ్ళకి బాధపడతారు కదా.
ఇది అట్లా ఉంటది. 10 క్వింటల్కి వాళ్ళకి ఒక రైతులకి మా అగ్రికల్చర్ వాళ్ళు చేశారు. మీకు సపోజ్
ప్రింట్ చేస్తాం,
పట్టదారు సంతకం కావాలన్నారు.
ఎవరు చేయరు, ఓటీపీ ఇస్తే చాలు, ఓటీపీ ఇస్తే చాలు.
ఆ ఓటీపీ చెప్తా సార్.
మీకు ఎవరైనా చేయట్లేదా? ఓటీపీ ఇచ్చిన తర్వాత కూడా ఎవరైనా ఆపుతున్నారా? ఎవరు ఆపరు.
లేదు ఇక్కడ ఏవో
మళ్ళీ సంతకాలు అంటారు కదా, ఏవో సార్
ఎవరు ఏ వాళ్ళు చెప్తున్నారు?
ఏమంటానంటే అక్కడ లెటర్
సంతకం పెట్టరు అంటారు.
ఎవరు ఏ చెప్తున్నారు?
తీసుకురావాలి, పట్టాదారు దగ్గర నువ్వు కౌలుకు తీసుకున్నట్టు లెటర్ తీసుకురావాలి, సంతకం పెట్టాలి.
ఎవరు చెప్తున్నారు? మీరు వేరే వాళ్ళతోటి మాట్లాడుతున్నారు. మీరు కరెక్ట్ పర్సన్ దగ్గర వెళ్ళాలి.
అక్కడ హైదరాబాద్ ఉన్నాడు, నేను హైదరాబాద్ ఎప్పుడు పోవాలి, ఎప్పుడు సంతకం పెట్టాలి?
అరే వన్ మినిట్, మీరు కరెక్ట్ పర్సన్ దగ్గర వెళ్ళాలి. మీరు వేరే దగ్గర వెళ్ళకండి. మీరు ఏఈఓ దగ్గర మాత్రమే వెళ్ళాలి, బయట వ్యక్తి దగ్గర.
బయట వ్యక్తుల్ని ఎవరిని సంప్రదించదు, సంప్రదించదు.
సార్ ఇప్పుడు నేను ఒక 13 ఎకరాలు వేసిన కౌలే.
ఓకే, మీరు
కౌలు అయితే మరి 5 ఎకరాలు ఒక్కరి పేరు మీద, 5 ఎకరాల పేరు ఎంతమంది మేము ఉన్న వాళ్ళ ముగ్గురు.
ఓకే, నో, దానికి ఎలా 5 ఎకరాలు చేస్తారు అట్లా లేవు.
ఆ 5 ఎకరాలు రాస్తే ఎట్లా? ఒక్కసారి ఒక్కరి మీద రాస్తే బాగుంటుంది.
5 ఎకరాల కంటే ఎక్కువ ఒకే పర్సన్ పేరు మీద యాడ్ చేస్తున్నారు అంటే ఏఈఓ విజిట్ చేసి చెక్ చేయాలి. ఎందుకు నర్సింగాపూర్లో ఒకటి ఒకడు 40, 50, 70 చేసి చేసి కొంచెం ఇష్యూ చేశారు కాబట్టి పెద్ద ఎక్స్టెంట్కి వాళ్ళు చెక్ చేస్తారు. మీరు చేసి ఉంటారు, అది వాళ్ళు ఓటీపీ తీసుకుని చేసేస్తారు.
ఆ ఓటీపీ చెప్పి ఉంటాం కానీ కాకపోతే మీరు 5 ఎకరాల వరకు మళ్ళీ నేను మనుషులకి ఎక్కడికి పోవాలి సార్?
ఇక్కడ ఎవరు ఆపుతున్నారు?
ఇక్కడనే లక్ష ఏవో సార్ అన్నారు.
ఏ ఆపుతున్నారు? సర్టిఫై చేస్తారు.
12 క్వింటాల్ అవుతుంది అంటే 12 క్వింటాల్ ఈసారి కూడా కొంటారు. 12 అయితే 12 కొంటారు, 15 అయితే 15 వరకు కూడా కొంటారు. 12 అయితే 12 కూడా కొంటారు. 12 కూడా
2.5 వేసిన 15 అయితే కానీ.
మొత్తం కలిపి 15 అవుతుందా?
బస్సు వెళ్ళేది. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు పెద్ద బిల్డింగ్ కట్టిండ్రు, అడ్మిషన్ చేయించు అంటే మేము ఇంటింటి తిరిగి అడ్మిషన్ చేయించాం.
అది ఇదే ఉందాకి ఒక రూట్ నుంచి బస్ పోతున్నాయి అంటే అదర్ రూట్ వాళ్ళు ప్రాబ్లం చేస్తారు.
ఏం లేదు సార్. మా పార్టీకి సంబంధించిన జీపులు మంచిగానే పోతున్నాయి, మా పార్టీకి సంబంధించిన బస్సులు మంచిగానే పోతున్నాయి. కానీ మా మినిస్టర్ వివేక్ గారు సంతకం పెట్టినందుకు మాకు బస్సు ఇస్తలేరు. 3 నెలలు అవుతుంది వివేక్ సార్ సంతకం పెట్టిండు.
ఎవరు ఇవ్వట్లేదు?
డిపో మేనేజర్ 3 నెలలకు మొన్న సర్వేకి వచ్చింది సార్. మళ్ళీ వేరే కాడ రూట్ మంచి లేదని చెప్తుండు. మరి మా పార్టీలకు మంచిగానే పోతున్నాయి సర్వీసులు. 600 బస్తాలు వేసుకుని లారీలు మంచిగానే పోతున్నాయి. 30 టన్నుల యూరియా వేసుకుని మంచిగా వస్తుంది. స్కూల్ బస్సులు పోతున్నాయి. అన్ని నడవంగా హార్వెస్టర్ 12 ఫీట్ల వెడల్పుతో హార్వెస్టర్ పోతుంది. బస్ ఎందుకు రావద్దు సార్? అంటే కేవలం ఏంటంటే మినిస్టర్ గారు సంతకం పెట్టిర్రు, ఆడ మల్లేష్ గారికి మంచి పేరు రావద్దు, మినిస్టర్ మంచి పేరు రావద్దని బస్ ఇస్తలేరు తప్పితే వేరే ఏం లేదు సమస్య. నాకు మీరు చూడండి సార్ అది.
ఆర్టీసీకి అది ఆర్టీసీ బస్ కలెక్టర్ ఇవ్వరు కదా, ఆర్టీసీ ఇస్తారు.
అంటే సార్, ఆఫీసర్లు ఎట్లున్నారంటే, నేను మిమ్మల్ని కూడా ట్యాగ్ చేసిన సార్ ట్విట్టర్లో. పొన్నం ప్రభాకర్ గారు రెస్పాండ్ అయ్యి నాకు ఫోన్ చేశారు సార్.
నేను కూడా మీకు ఫోన్ ఒకసారి చేశాను. మనం ఆర్టీసీ వాళ్ళకు అడిగితే ఆర్టీసీ వాళ్ళు, 1 మినిట్, మీరు చెప్పారు కదా, నేను విన్నాను, నేను చెప్తున్నాను, వినండి.
Okay sir.
Okay, RTC వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మా దగ్గర అడిషనల్గా బస్సెస్, ఆహా, రోడ్ మంచిగా అయితే బస్ పంపిస్తారా? ఆ? ఓకే, సో రోడ్లో ఏం ప్రాబ్లం ఉంది? గుంతలు ఉన్నాయా? ఏం ఇష్యూ ఉంది? ఆహా, ఇప్పుడు ప్రాబ్లం, వర్షాకాలంలో సపోజ్ ప్రాబ్లం అయితే ఇప్పుడు ప్రాబ్లం లేవు కదా.